హాయ్ అండి. మనం ఎప్పుడైనా ఇలాంటి ఇగురు కూరలు వండుకుంటాం కదా, ఇది చిక్కుడుకాయ టమాటా కూర. ఇది ఇలా వండుకున్నప్పుడు మనం ఏం చేయాలంటే దింపే ముందు గరం మసాలా తగ్గించేసి ఉత్తి అల్లం వెల్లుల్లి పేస్టే వేసుకోండి. మసాలాలు అస్సలు వేయకండి. టమాటా వేసిన కూరలో మసాలాలు వేయమాకండి. అయితే ఏం చేయాలంటే కొద్దిగా నువ్వులు, నాలుగైదు ఎండుమిర్చి, అలాగే కొద్దిగా పల్లీలు ఉంటాయి కదా, పల్లీలు దోరగా వేపేసి చల్లారిన తర్వాత పొడి చేసి మిక్సీ పట్టండి. మెత్తగా పొడిలాగా మిక్సీ పట్టి కూర దింపే ముందు ఇలాగా రెండు స్పూన్లు గనక ఇలా చల్లుకుంటూ ఉంటే చాలా మంచిదండి. ఎందుకంటే నువ్వులు హెల్త్కి మంచిది కదా. గానుగ నూనె వాడమంటారు, గానుగ నూనె వాడినా నువ్వులు వాడినా ఒకటే, కానీ నువ్వులు తినడం వల్ల మనకి చాలా మంచిది. ఓకేనా? అలాగే పల్లీలు కూడా హెల్త్కి మంచిది కాబట్టి. అయితే అలా చేయడం వల్ల మనం ఆయిల్ తక్కువ వేసుకున్నా కానీ కూరల్లో అది వేయటం వల్ల చాలా టేస్ట్ వస్తుంది. ఓకేనా? మీరు కూడా ట్రై చేయండి ఎప్పుడైనా కానీ. అలా నువ్వులు పల్లీలు ఒక రెండు మూడు రెండు మూడు ఎక్కువ వద్దు, రెండు మూడు ఎండుమిర్చి వేసి చక్కగా దోరగా వేపి పొడి చేసుకోండి. ఓకేనా? దింపే ముందు చల్లాలి. చల్లి చూస్తే చల్లాను నేను, ఒక రెండు స్పూన్లు వేసాను. చిక్కుడుకాయ టమాటా కూర ఇది చూడటానికి బాగుంటుంది, తినటానికి బాగుంటుంది, ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. ఓకేనా? నువ్వులు పొడి చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా చేసుకోవడం వల్ల మనకి ఆరోగ్యానికి చాలా చాలా మంచిది.